గంజాయి మత్తు దందాకు పాల్పడుతున్న నిందితుడిని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి 22 కిలోల గంజాయితో పాటు 18,98,550 నగదును స్వాధీనం చేసుకున్నట్లు కాకినాడ డీఎస్పీ మనీష్ దేవరాజ్ పాటిల్ తెలిపారు. కాకినాడలోని డీఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈ కేసుకు సంబంధించి వివరాలను ఆయన వెల్లడించారు. కాకినాడ జిల్లా ఎస్పీ జి బిందుమాధవ్ ఆదేశాల మేరకు నిర్వహించిన ప్రత్యేక దాడుల్లో ఈ కేసును ఛేదించినట్లు తెలిపారు. కాకినాడ సబ్ డివిజనల్ పోలీస్ అధికారి ఆధ్వర్యంలో సిసిఎస్ ఇన్స్పెక్టర్, టౌన్ సిఐలు, ఎస్ఐలు కలిసి ఈ ఆపరేషన్ నిర్వహించారని అన్నారు. పోలీసుల విచారణలో నిందితులు గతంలో అనేక కేసుల్లో గంజాయి అక్రమ రవాణాకు పాల్పడినట్లు తేలిందని, యువతను లక్ష్యంగా చేసుకుని గంజాయిని విక్రయిస్తూ అక్రమంగా సంపాదించిన నగదును స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. ఈ ఘటనకు సంబంధించి కాకినాడ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి నిందితులను రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. గంజాయి మత్తు దందాపై కఠిన చర్యలు కొనసాగుతాయని హెచ్చరించారు. ఈ సమావేశంలో కాకినాడ crime inspector V Krishna, one town CI Nagadurgarao, one town SI C Swaminaidu, crime SI B Vinay Pratap తదితరులు పాల్గొన్నారు.
సో అందరికీ నమస్కారం. ఈ న్యూ ఇయర్ ముందు ఇంకా ఒకటి చాలా మంచి రికవరీ అయింది. మన క్రైమ్ ఇన్స్పెక్టర్ గారు, తర్వాత మన వన్ టౌన్ సిఐ గారు, మొత్తం ఇది crime team and this one town SI గారు చాలా మంచి వర్క్ చేశారు. ఇది యాక్చువల్లీ 23rd కి ఒక గ్రేవ్ థెఫ్ట్ ప్రాపర్టీ అయింది. మన వన్ టౌన్ పిఎస్ లిమిట్స్ లో ఒక కిరాణా షాప్ నుంచి కొంచెం లగ్భగ్ 18 ల్యాక్, 19 ల్యాక్ అలాగే కొంచెం క్యాష్ పోయింది. సో ఆ రోజు వెరీ వెరిఫై చేసిన తర్వాత we got some clue. ఒక 10 అవర్స్ లో we got clue, but ఆ రోజు due to some reasons we not able to apprehend the accused. ఈ రోజు మార్నింగ్ కొంచెం 22 kgs of ganja పట్టుకొని that person we have apprehended. వాళ్ళతో పాటు the recovery కూడా అయింది. ఇది మొత్తం క్యాష్ కూడా రికవర్ అయింది. సో the మొత్తం ప్రాపర్టీ కూడా ఇంటాక్ట్ రికవరీ అయింది. అదే ప్రాపర్టీ గురించి మన CI, crime inspector, one town CI చాలా మంచి వర్క్ చేశారు. చాలా తొందరగా ఇది కేసు డిటెక్ట్ అయింది. చాలా పెద్ద కేసు కాబట్టి they really deserve some appreciation. Under the guidance of SP sir, we were able to manage this accused. అది అక్యూజ్డ్ మీద దిస్ కాకర లోవరాజు అంటే చాలా నోటోరియస్ అఫెండర్స్. ఒక 19 వరకు కేసు ఉన్నాయి వాళ్ళ మీద. ఇంద్రపాలెం, కాకినాడ 1 టౌన్, 2 టౌన్, 3 టౌన్ అన్ని కూడా థెఫ్ట్ అలాగే చాలా కేసెస్ ఉన్నాయి. అండ్ ఒక person, CCL juvenile person, he committed that offence. ఒక వన్ డే ముందు రెకీ చేసిన తర్వాత he went to that kirana shop and night కి did that offence. So ఈ రోజు we have apprehended. ఈ రోజు we are showing the arrest. So that's it. ఇంకా ఎనీ క్వశ్చన్స్ అయితే చెప్పండి, అడగండి.
ఎంతమంది అరెస్ట్ చేశారు?
Total two persons. అదే one person is main Kakara Lovaraju and ఒక is CCL. So on that juvenile person will follow this proper rule of, sorry, law.